నమస్తే, welcome to Aakasham news. Indian Institute of Handlooms Technology ప్రారంభించారు రేవంత్ రెడ్డి. సో ఈ కార్యక్రమంలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఏమని? కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తున్న రాష్ట్రాలకి ఎట్టి పరిస్థితుల్లో రూపాయి ఇవ్వట్లేదు, ప్లస్ మనకున్న సొమ్ముతో మనమేం చేసుకుంటే ఆయన తెలిపారు. అసలు ఆయన ఏమన్నారు, ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
శ్రీమతి గుండు సుధారాణి గారు ఈ అంశం నా దృష్టికి రావడం జరిగింది.
ఏమొచ్చిందండి?
తక్షణమే నేను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి వెళ్ళి మోడీని కలిసి విజ్ఞప్తి
అసలు నరేంద్ర మోడీ గారు మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నారా రేవంత్ రెడ్డి గారు? దీనికి సమాధానం చెప్పండి. ఇప్పటికి 3 సార్లు వెళ్తే మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని చిన్న చూపు చూస్తుంది, ఎందుకు చూస్తున్నా అర్థం కావట్లేదు. మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో మాత్రం గుండు సున్నా ఇచ్చి పంపించింది. ఏ విధంగా ఎందుకు తెలంగాణని చిన్న చూపు చూస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ అర్థం కావట్లేదు.
నా దృష్టికి రావడం జరిగింది. యూనివర్సిటీలోనే మా నేతన్న పిల్లలు వృత్తి నైపుణ్యం నేర్చుకోవాలి.
నిన్న 290 కోట్ల చెక్కును అందించారు నేతలకు. నెక్స్ట్ ఏదైతే గతంలో ఏవైతే రుణం ఏదైతే ఉందో అవన్నీ మాఫీ చేసేస్తున్నట్టు ఆయన కీలకంగా ప్రకటించారు రేవంత్ రెడ్డి.
వచ్చే సంవత్సరం నుంచి కళాశాలను అక్కడ ప్రారంభించడం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో ఐఐహెచ్డికి.
ఇప్పుడు ఒక విషయం అడుగుతామండి. ఇప్పుడు ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఓకే. ఇప్పటి వరకు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఎంతమంది బిజినెస్ స్టార్ట్అప్స్ వచ్చాయి, ఎంతమంది లబ్ధి పొందారు, వీటికి సమాధానం చెప్తారా మీరు? ఇప్పుడు మీరు ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటి Indian Institute of Handlooms Technology ఇవన్నీ ఓపెనింగ్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఎంతమందికి ఉపాధి వచ్చింది? Question number 1. Question number 2 ఇప్పుడు అడుగుతున్నాను, మీరు కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్స్ ఏం పెడుతున్నారు, కేంద్రానికి ఏం డిమాండ్స్ పెడుతున్నారు, దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్. సెకండ్, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి ఎందుకు చిన్న చూపు చూస్తుంది, దీనికి ఆన్సర్ చెప్పండి. నెక్స్ట్, మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు పిఎం మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నాడా, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇస్తున్నాడా, వీటికి అన్నిటి క్లారిటీ ఇవ్వండి. మీరు ఇప్పటి వరకు ఏవైతే 6 గ్యారంటీ హామీలు ఏవైతే గతంలో ఇచ్చారో ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. మాకు ఫ్రీ బస్ తప్ప ఇప్పటి వరకు మాకు ఏం కనపట్లేదు. ఈ ఫ్రీ బస్ తప్ప ఏం లేదు. సిలిండర్స్ అన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయింది? రేషన్ కార్డ్స్ అన్నారు, ఎటు వెళ్ళిపోయింది? ఫ్రీ కరెంట్ అన్నారు, ఎటు వెళ్ళిపోయింది? నెక్స్ట్ హెల్త్ కార్డ్ అన్నారు, ఎటు వెళ్ళిపోయింది? రియంబర్స్మెంట్ అన్నారు, ఎటు వెళ్ళిపోయింది? ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఎటు వెళ్ళిపోయింది? ఈ 6 అంశాలు ఎటు వెళ్ళిపోయి? ఎందుకు జనాలను ఏమైనా పిచ్చోలు చేయాలనుకుంటున్నారు మీరు కూడా బీఆర్ఎస్ వాళ్ళలాగా? ఈ 6 అంశాల గురించి చెప్పండి. అసలు ఇప్పుడు మనం అంత నష్టపోయింది, అంత వర్షాలు వచ్చాయి, అకాల వర్షాలకు పంట అంతా నష్టపోయింది, లబ్ధి పొందిన ఎంతమంది లబ్ధి పొందారు, ఎన్ని సహాయ సహకారాలు అంది, ఆ స్టేట్మెంట్ కూడా ఇవ్వండి.
అవన్నీ వదిలేసి మీరు ఇలా మాట్లాడుతూ, మొన్న ఏమో మీరు యూట్యూబ్లో జర్నలిస్టులు అవమానిస్తూ మాట్లాడారు.
గుర్తింపు తీసుకువరించడానికి అవసరమైన
యూట్యూబ్లో ఆ యూట్యూబ్లో మిమ్మల్ని ఈరోజు సీఎం అని చేశారు రేవంత్ రెడ్డి గారు. మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి.
ప్రణాళికలను రూపొందించమని వేదిక మీద నుంచి మా మంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. తక్షణమే ఆ కార్యాచరణను
సో మొత్తానికి ఏంటంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఈ హ్యాండ్లూమ్స్ టెక్నాలజీ దీన్ని ప్రారంభించారు కదా, కొన్ని అప్డేట్స్ చెప్పారు. కానీ ఏమేమైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము చెప్తున్నాం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయండి, అప్పుల పాలైపోయిన రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి. నెక్స్ట్ మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో 100కి 100% నెరవేర్చండి. నెక్స్ట్ పిచ్చి పిచ్చి రాజకీయాలు ఆపి హుందాగా రాజకీయాలు చేసి ప్రజాసేవ చేస్తూ ప్రజల్లో ఉండండి. ఇప్పుడు ఏవో చెప్తున్నారు, ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది, దానికి కూడా సమాధానం చెప్పవలసింది ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.